Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బేవర్స్ మాటలకు సమయం లేదంటున్నారు. అంటే భార్యతో విడాకులపైన హేమచంద్ర షాకింగ్ కామెంట్స్. గత కొన్నేళ్ళుగా సినీ ఇండస్ట్రీలో కపుల్స్ అనుకునే విధంగా విడాకులు తీసుకొని విడిపోతున్నారు. చిన్న చిన్న మనస్పర్ధలకే పెళ్ళైన ఏడాదికే పచ్చటి వాని కాపురం ఇక్కడ ముక్కలు చేసుకుంటున్నారు చాలామంది సెలబ్రిటీలు. మరీ ముఖ్యంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు కూడా తమ బంధాన్ని కొనసాగించలేకపోతున్నారు. ఒకప్పుడు tollywood బ్యూటీ ఫుల్ కపుల్గా సింగర్ శ్రావణి భార్గవి, హేమచంద్ర వీళ్ళు కూడా ఉన్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వీరికి ఒక పాప కూడా ఉంది. కానీ మనస్పర్ధలు తలెత్తడంతో గత కొద్ది కాలంగా దూరంగా ఉంటున్నారని, విడాకులు తీసుకుని మూడేళ్ల క్రితమే విడిపోయినప్పుడు కూడా డైవర్స్ పైన అధికారిక ప్రకటన చేయలేదని, కానీ సోషల్ మీడియాలో పెట్టే పోస్టులతోనే వీరిద్దరూ విడిపోయారని కూడా నెటిజన్లు కనిపెట్టారు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి హేమచంద్ర విడాకులపైన స్పందించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతుంది. ఇందులో యాంకర్ విడాకులపైన ప్రశ్నించగా వార్తలు ఏదైనా సరే అది నిజమా కాదా పక్కన పెడితే దానివల్ల నీకేమైనా పనికొస్తుందా, అది తెలుసుకోవడం వల్ల నీకేమైనా ఉపయోగం ఉందా అంటూ కూడా చెప్పు చెప్పు, నా పై వచ్చేటువంటి కామెంట్స్ని నేను కేర్ చేయను అని కూడా, అవి నన్ను ఎఫెక్ట్ చేయవు, అవి నిజమా కాదా అనేది నేను ఎందుకు చెప్పాలి, నేను సింగర్గా తెలుసు, దాని గురించి అడుగు. చాలామంది ఏదో ఒక రకంగా వార్తల్లో ఉండాలి అని అనుకుంటూ ఉంటారు, కానీ నేను ఆ టైప్ కాదు. నేను మాట్లాడితే కనీసం ఒకరైనా ఇన్స్పైర్ అవ్వాలి. బేవార్స్ మాటలకు నాకు సమయం లేదు. ఎవరైనా దాని గురించి తెలుసుకోవాలనుకుంటే ఒక క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెక్షన్ పెడదాం, వాళ్ళను ఒకటే ప్రశ్న అడుగుతాను, ఆ విషయంలో నీకెందుకు ఉపయోగపడుతుంది అని వాళ్ళు చెప్పినటువంటి ఆన్సర్ నాకు నచ్చితే అప్పుడు సమాధానం చెప్తాను. వాళ్ళు అనే మాటలు పట్టించుకునేంత టైం నాకు లేదు. జనాలు పక్కన వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. నువ్వు ఒకరికి వర్క్ వల్ల తెలిస్తే దాని గురించి మాట్లాడు. అంటే నువ్వు ఒక రకమైనటువంటి వర్క్ అంటే సింగరా, డైరెక్టరా, మ్యూజిక్ డైరెక్టరా లేదా యాక్టరా, దాని దానికి సంబంధించి మాట్లాడు. వాళ్ళ పర్సనల్ లైఫ్ ఎందుకు నీకు? ఒకవేళ నిజంగా అంతగా తెలుసుకోవాలనుకుంటే నాకు టైం ఉన్నప్పుడు మాట్లాడతాను, అప్పటి వరకు వెయిట్ చేయండి అని కూడా చెప్పుకొచ్చారు. ఈ వార్తలు ఇప్పుడు నిజంగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇంతటికీ వీళ్ళు విడిపోయారా లేదా అనే దానికి సంబంధించి మాత్రం ఈ వీడియోకి సంబంధించి అనేక రకమైనటువంటి కామెంట్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మరి మీరేమనుకుంటున్నారు? ఇలా నిజంగా అతను చెప్పిన దాంట్లో వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి విషయాలు మనకు అవసరం లేదు. వాళ్ళు మనకు ఒక సింగర్గా తెలుసు కాబట్టి సింగర్గా దానికి సంబంధించి అతని బాధక సాధకాలు, అతని జీవితంలో ఈ స్థాయికి రావడానికి అతను ఏం కష్టపడ్డాడు, ఎలాంటి ఏ విధంగా అతను ఇన్స్పైర్ తీసుకోవడం వల్ల మనం కూడా ఆ రకంగా సింగర్ అయితే సింగరు, యాక్టర్ అయితే యాక్టర్గా ఉండాలనుకునేవారు ఈ రకమైనటువంటి దానికి సంబంధించి కరెక్టా కాదని కూడా మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.